అయితే ఈ మేరకు బనగానపల్లి నియోజకవర్గాన్ని పరిశీలిస్తే వైకాపా తరపున పోటీ చేసిన కాటసాని రామిరెడ్డి, టీడీపీ తరపున పోటీ చేసిన బీసీ జనార్దన్ రెడ్డిలలో ఎవరు గెలుపొందుతారు అన్న విషయం పోలింగుకు కౌంటింగుకు మధ్య గడువు ఎక్కువగా ఉండడంతో ఆసక్తి మొదట ఆసక్తిగా ఉండేది ప్రజల్లో. అది రాను రాను ఎగ్జైట్మెంట్ దశకు చేరుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికల పోలింగుకు ముందు యూట్యూబ్ ఛానళ్లలో, సోషల్ మీడియాలో టీడీపీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి గెలుపొందుతాడనేది వైరల్ అవ్వడం తెలిసిన విషయమే. ఇక ఇటీవల పోలింగ్ అనంతరం ఇటీవల వైకాపా అభ్యర్థి కాటసాని రామిరెడ్డికి విజయావకాశాలకు సంబంధించి ఇటు యూట్యూబ్ ఛానళ్లలో, సోషల్ మీడియాలలో వైరల్ అవుతుండడంతో ఎవరు విజయం సాధిస్తారు, బీసీ జనార్దన్ రెడ్డియా కాటసాని రామిరెడ్డియా అన్న దానిపై అటు ఇదివరకు ప్రజలలో ఉన్న అభిప్రాయం కొంత కన్ఫ్యూజనెస్కు దారితీస్తోందని చెప్పుకోవచ్చు. ఇందాక చెప్పుకున్నట్టు ఇటు వ్యాపారాలు మందకొడిదనంతో వ్యాపారులు, అలాగే ఇంటి పట్టున ఉండే ప్రజలు ఇదే విషయం మీద ఆసక్తిగా ఉన్నారని చెప్పుకున్నాం కదా. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా రచ్చబండల వద్ద ఉన్న ప్రజలు నలుగురు ఐదుగురు చేరితే ఇదే అంశాన్ని ప్రస్తావనగా తీసుకొస్తున్నారు. అయితే ఇక్కడ వారందరూ గమనించాల్సిన విషయం, ముందే వారిలో రాష్ట్రంలో తిరిగి ఎవరు అధికారంలోకి రానున్నారు అన్నది ఇందాక చెప్పుకున్నట్టు ఆసక్తి దశను దాటి క్యూరియాసిటీ దశకు చేరుకుంది. ఈ కోణంలో యూట్యూబ్ ఛానల్స్ను, సోషల్ మీడియాను గమనిస్తూ ఉంటే అది మరింత అధికమవుతుంది. ఆ నేపథ్యంలో మరింత కన్ఫ్యూజనెస్ చోటు చేసుకుంటుంది తప్ప వాస్తవ ఫలితానికి వారైతే దగ్గరగా వారి ఆలోచనలు వెళ్ళలేవు. కాబట్టి ఈ దశలో వారు ఎలాగూ కౌంటింగ్ తేదీ సమీపిస్తుంది కాబట్టి వేచి చూడడం ఒకటే బెటర్ అన్నది నా అభిప్రాయము. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్లో వచ్చే జర్నలిస్టులు కావచ్చు, అనలిస్టుల యొక్క అభిప్రాయాలు కావచ్చు, లేదా ఇక సమీపంలోనే రానున్న ఎగ్జిట్ పోల్ ఫలితాలు కావచ్చు, అవి వాస్తవ ఫలితానికి దగ్గరగా ఉంటాయేమో తప్ప వాస్తవ ఫలితాలను ప్రతిబింబిస్తాయంటే అది సందేహాస్పదమే. సో ఈ నేపథ్యంలో ఇక ఇప్పటికైనా ఆసక్తి ఉండడం సహజమే, కానీ అది మరింత క్యూరియాసిటీ, అది ఎగ్జైట్మెంట్ దశకు చేరుకోకుండా ఎలాగూ కౌంటింగ్ తేదీ సమీపిస్తుంది కాబట్టి ఇక వేచి చూడడమే బెటర్ అన్నది నా అభిప్రాయం.